ప్రభుత్వం ఇప్పుడే పుట్టిందా? ఇన్నేళ్ల సుదీర్ఘ పోరాటంలో మీ పెద్దలెవ్వరికి రాని ఆలోచన నీ ఒక్కడికే వచ్చిందా? పది మందిని చంపటం వల్ల లక్ష మందికి మంచి జరిగితే అది న్యాయమా, నేరమా? నగరంలో పెరిగిన నీకున్నంత పరిజ్ఞానం నాలుగు గోడలు దాటని నాకు లేకపోవచ్చు. కానీ సమాజ ధర్మం ఏంటో నాకు తెలుసు. జనాల్ని చంపే మృగాన్ని వేటాడటమే రాజధర్మం. జనం సమస్యల్ని తీర్చటానికి చావుకి ఎదురెళ్లేవాడే నాయకుడు. ఔషధమిచ్చే చెట్టు కూడా తను చచ్చి ఔషధంగా మారి మనిషిని బ్రతికిస్తుంది. ఈ వంశంలో పుట్టిన నువ్వు అంతే. జనం కోసం చంపు లేదా చావు. కత్తులు పట్టుకుని వాళ్ళు, చేతులు కట్టుకుని నువ్వు నిలబడితే మార్పు రాదు. నువ్వెదురెళ్ళకపోతే ఇంకా చాలా దారుణాలు చూస్తావు.
అమ్మా, సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నించడం మొదటి దారి, చావు ఆఖరి దారి. నన్ను ఏ దారిలో నడిపిస్తాడో ఆ పైవాడే నిర్ణయిస్తాడు.
బాబాయ్, నీ కూతురికి నొప్పులు వస్తున్నాయి, హాస్పిటల్కి వెళ్దాం. పుట్టిది.
అయ్యా, ఆ ఊర్లో ఒక ఆడది బిడ్డను కనబోతుందంట.
వాడు కొడితే పది తరాల పాటు మన ఇంట్లో మగబిడ్డ పుట్టడానికి భయపడతాడన్నట్రా. మనం కన్నెర్ర చేస్తే కడుపులో బిడ్డ బయటకి రాకుండానే గుండాగి చేస్తాడని చూపించండ్రా. కోసేయండ్రా.
పిల్ల ప్రసవించేటట్టుంది. పదరా పదరా, తొందరగా పోనివరా, తొందరగా పోనివరా. కొంచెం ఓపిక పట్టమ్మా, ఏం భయపడద్దు.
కొంచెం ఓర్చుకోమ్మా, కాలు కదపకమ్మా.
ఏ బిడ్డ బయటకు రాకూడదన్నది నాన్న మాటరా. చంపేయండి.
వద్దు, వెళ్ళిపో.
వేసేయండిరా.
బావా, వాళ్ళ మాటలతో వినరు, రెండు పీకాల్సిందే.
రాయ్, చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ఉంది. ఏదైనా చాలా స్పీడ్గా నేర్చుకుంటాను. నాకు మంచి చూపి నేర్చుకుంటాను, నాకు తప్పు చూపి సరిదిద్దుకుంటాను. చావు చావు చూపించొద్దు. ఒక్కసారి ఈ కళ్ళతో చూసిన చావు గుండెల్లోకి అక్కడి నుంచి తలకెక్కిందనుకో, నా చేతికో కత్తి, ఆ కత్తికి నీలాంటోడు దొరికితే నీ కోస్తే కుట్లేంచుకోవడానికి ముక్కలు కూడా దొరకవు.
మా బలం ముందు నువ్వెంతరా?
బలమా మీద పంది బలిస్తే ఏనుగవ్వదరా వెర్రి. సౌండ్ తగ్గించుకో. ఈసారి కొట్టానంటే గొంతులోని జరుపు రావడానికి ఐదేళ్లు పట్టుద్ది.
రేయ్, మగబిడ్డ మగబిడ్డరా, మగాడొచ్చాడ్రా. ఇక మగబిడ్డలు పుడతారు, మగాళ్ళుగానే బతుకుతారు. ఇది చాలా ఇంకేమైనా చూపించాలా నీచపు నాయాల.
నా యావదాస్తి మీదే అల్లుడు గారు. ఈ జనం కోసం దాన్ని మీరు ఎలా ఉపయోగిస్తారో ఉపయోగించండి. ఈ ప్రాంతానికి నేను రుణపడున్నాను.
బిడ్డని చంపడానికి వెళ్ళావు, అది పసి గుడ్డునెత్తి చూపించింది. తల నరకడం చేతకాక తల మీద బొచ్చు గీగించుకున్నావు. శత్రువు చాలా తెలివైన వాడురా. మన చేతులతో మనల్నే చంపిస్తున్నాడు. మందలో ఓ పశువు పెరిగిందని వదిలే, వాడొచ్చాడని ఊళ్ళోకి మగాళ్ళు వచ్చారంట. చూద్దాం.
అయ్యో, జారకూడదు జారకూడదు అనుకుంటాను బావగారండి. మిమ్మల్ని చూస్తే వెదవ కాలు జారిపోతుందండి. ఏమైనా డ్యామేజ్ అయిందా అండి?
డ్యామేజా? లేదమ్మా.
బావగారండి, చనువు ఏర్పడిన తర్వాత చంకెక్కినా పర్లేదన్నారండి నా ఫ్రెండ్స్. ఎక్కమంటారా అండి?
వామ్మో, వద్దు వద్దు వద్దు, కూల్డోనమ్మా, కూల్డోన్.
మా నాన్నగారు కూడా మన ఆచారం ప్రకారం చేతికి బిగించేశావు కదమ్మా, మాట జర్నా పర్లేదు హద్దు దాటినా పర్లేదు అన్నారు. పోనీ దాటమంటారా అండి?
వద్దమ్మా.
బావగారండి, సత్య కన్నా నా కలర్ ఎక్కువ కదండి, తనకంటే నా ఫిగర్ ఎక్కువ కదండి.
నోటి దూల కూడా బాగా ఎక్కువమ్మా.
అయ్యో, అంత మాట అనేసరేంటండి? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బ్రష్ చేసుకున్నారా, బాత్రూమ్కి వెళ్ళారా, తిన్నారా తినలేదా, లేచారా లేవలేదా, నిద్ర పట్టిందా పట్టలేదా, కాఫీ తాగారా, టిఫిన్ చేశారా, మధ్యాహ్నం భోంచేశారా, సాయంత్రం ఏం తీసుకుంటారు, పడుకునేటప్పుడు లుంగి వాడతారా నిక్కర్ వాడతారా, అసలు ఏ వేసుకుంటే ఏముందిలే అనుకుంటారా, పొద్దున్నే సూర్య నమస్కారమా మామూలు నమస్కారం చేస్తారా, అసలు నమస్కారమే చేయరా, ఇలాంటి ఒకటి అరా పొదుపుగా అడుగుతానైతే దూలా అనేసరేంటండి? అయితే ఇక నుంచి ఒక్కటే అడుగుతానులేండి,
ఏంటి
ఉపయోగించుకోండి.
అమ్మా, సంపేతుందిరా.
అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అడిగావుగా, ఇప్పుడు టోటల్గా నీదే, నీ ఇష్టం.
ఇంట్లో పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లలు ఉన్నారు, ఇంకెప్పుడు ఇలా చేయకు. సత్య, అక్కాయిల్ని తీసుకుని సిటీకి వెళ్ళాలి, రెడీగా ఉండు.
ఇంటి గడప దాటడం ఇదే మొదటిసారి. మా తమ్ముడు వచ్చాకే బయటకు వచ్చాం.
అవును బావగారు, మనం ఎందుకు ఇప్పుడు సడన్ గా సిటీకి వెళ్తున్నాం?
జాతర అయిపోగానే పెద్దక్కకు పెళ్ళి, షాపింగ్ చేద్దామని వెళ్తున్నాం.
Welcome బావా.
ఏయ్, నీకేమైనా పిచ్చా?
డౌటా? అరే సిటీకి బావింటి మించి వెళ్ళాలి, వాళ్ళింట్లో ఒక టీయో కాఫీయో భోజనం చేసేద్దామని లేదే బావా. ప్లీజ్ బావా, నీ మీసం, నీ గడ్డం, నీ చేతులు, నీ కాళ్ళు ఏది పట్టుకోమంటే అది పట్టుకుంటాను.
ఆగాగు,
ఒక్కసారి ఇలా అడుగుపెట్టి అలా వెళ్ళిపోదు గాని.
అసలు నేను సిటీకి వెళ్తున్న సంగతి నీకు ఎవడు చెప్పాడు? ఓరి అమ్మ, ఈడా? సరే కానీ
కుడికాలు కుడికాలు, రైట్ లెగ్ రైట్ లెగ్.
ఓయ్, కొంచెం ఓవర్ అవ్వట్లేదు?
కాదు బావా, ఎల్కము ఎల్కము నీకుంది బావా, లోపల గ్రాండ్ ఎల్కము.
గ్రాండ్ welcome ఏంటది?
చూస్తావుగా దా బావా, దా. Welcome బావా, welcome.
డొక్కలు పొడుస్తారు.
అమ్మా చాముండేశ్వరి, బావగారు వాళ్ళకి నీళ్ళు తీసుకురామ్మా.